Dasara Bullodu చిత్రంలో ghantasala Susheela పాడిన పాట. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. కొంగు జారితేముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. ఆహా కొంగు జారితేముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. కొప్పులోన బంతి పూలు గునుస్తున్నవి, చెప్పలేని ఊసులేవో చెప్పుతున్నవి. కొప్పులోన బంతి పూలు గునుస్తున్నవి, చెప్పలేని ఊసులేవో చెప్పుతున్నవి. ఊసులన్నీ వింటివా ఊరుకోవవి, ఆశలై బాసలై అంటుకొంటవి. హై పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. ఆహా కొంగు జారితేముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. వరి చేను కోతకొచ్చి వంగుతున్నది, వంపులన్నీ వయసొచ్చి పొంగుతున్నవి. వరి చేను కోతకొచ్చి వంగుతున్నది, వంపులన్నీ వయసొచ్చి పొంగుతున్నవి. వయసుతోటి మనసేమో పోరుతున్నది, వయసుతోటి మనసేమో పోరుతున్నది. వలపులోని రెంటికి ఒగ్గికున్నది, వలపులోని రెంటికి ఒగ్గికున్నది. హై పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. ఆహా కొంగు జారితేముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. కొడవలితో లేత కొడవలితో లేత గడ్డి కోసుకుంటివి, కొంటె చూపుతో గుండె దూసుకుంటివి. గడ్డి మోపు తలపైన మోసుకొస్తిని, గడుసువాణ్ణి తలపుల్లో దాచుకొంటిని. ఆ పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్లోయ్, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. ఆ కొంగు జారితేముంది కొంటె పిల్లోడా, నీ గుండె చిక్కుకుందేమో చూడు బుల్లోడా. Please like, share and subscribe.